విజయసాయిరెడ్డి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీని టార్గెట్ చేసుకుని విమర్శలు చేశాడంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. మనకు సంబంధించి ఆ లిక్కర్ స్కామ్ కేసులో విజయసాయిరెడ్డికి ఈ నెల ఇరవై రెండునో ఎప్పుడు రావాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. మనం దీని గురించి వీడియో కూడా చేశాం. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విజయసాయిరెడ్డికి నోటీసులు ఇచ్చింది. ఇదే లిక్కర్ స్కామ్ జరిగిందని విజయసాయిరెడ్డి బహిరంగంగా ఒప్పుకున్నాడు. అందులో రాజు కేసిరెడ్డిదే పాత్ర మొత్తం, నాకేం సంబంధం లేదని కూడా విజయసాయిరెడ్డి ఒప్పుకున్నాడు. అలాంటి నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు ఇవ్వడం అనేది కొంచెం వైసీపీకి ఆ ఉలిక్కిపాటే. ఎందుకంటే ఒకవేళ అప్రూవర్గా ఏదైనా మారాడు అనుకో, సో ఏం జరుగుద్ది అనేది వాళ్ళందరికీ తెలిసిన విషయమే. సో దాంతో కొంత భయాందోళనలో ఉన్నారు. అది పక్కన పెడితే నిన్న విజయసాయిరెడ్డి సోషల్ మీడియా వేదికగా మరొక విమర్శ చేశాడు. ట్విట్టర్ వేదికగా ఒక విమర్శ చేశాడు. ఏమనంటే, అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలు, భవిష్యత్తులో మీ గతేంటో ఎప్పటికైనా గుర్తించండి అంటూ ఎక్స్లో పోస్ట్ చేసిన విజయసాయిరెడ్డి వెనుజులా అంశాన్ని ముడిపెడుతూ హెచ్చరిక. అంటే వెనుజులా అంశాన్ని ఆ ఎగ్జాంపుల్గా చూపిస్తూ జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి కోటరీని విమర్శించినట్టుగా ఇప్పుడు ఆ ప్రచారం జరుగుతుంది. అంటే బందీ అంటే కోటరీల మధ్య బందీలు అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీ మధ్య జగన్మోహన్ రెడ్డి బందీగా మారాడు అని మాట్లాడుతున్నారా? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెనిజులాలో ఏమైంది, ఆ దేశాధ్యక్షుడిని తీసుకుని వెళ్ళిపోయారు. సో బందీ బందీ చేశారు. సో దాన్ని ఎగ్జాంపుల్గా చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేశాడు అనేది రాజకీయ వర్గాల్లో చర్చ. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనే మనం అంటున్నామంటే ఈ ఇష్యూ జరిగి వారం పది రోజులు అయింది. అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా స్పందించింది వెనిజులా ఇష్యూ మీదే, దీనికి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని చెప్పి మీరు ఎవరైనా అనుకోవచ్చు. ఈ ఇష్యూ జరిగి పది రోజులు దాటింది. వెనిజులా అంశం ఇష్యూ జరిగి పది పదిహేను రోజులు దాటింది, రెండు వారాలు అవుతుంది. విజయసాయిరెడ్డి స్పందించింది నిన్న. ఎప్పుడు స్పందించాడు? ఇరవై రెండున రావాలని ఈడీ నోటీసులు ఇచ్చిన వెంటనే స్పందించాడు. మరి ఇప్పుడు చెప్పండి, వెనిజులా అంశం గురించి స్పందించుంటాడా, జగన్మోహన్ రెడ్డి గురించి ఇండైరెక్ట్గా స్పందించుంటాడా? జగన్మోహన్ రెడ్డి గురించి. అయితే ఇటీవల ఒక ప్రైవేటు దాంట్లో మాట్లాడుతూ కూడా జగన్మోహన్ రెడ్డితో, అంటే జగన్మోహన్ రెడ్డి మనసు మార్చుకుని మళ్ళీ పిలిచినా నాకు వెళ్ళాలనే ఆలోచన లేదు, ఒక రకంగా ఆ మనసు విరిగిపోయిందో చచ్చిపోయిందో సమ్మేదో ఆ టైపు విజయసాయిరెడ్డి మాట్లాడాడు. అంటే భవిష్యత్తులో విజయసాయిరెడ్డిని మనసు మార్చుకుని జగన్మోహన్ రెడ్డి పిలిస్తే విజయసాయిరెడ్డి అనే వ్యక్తి వెళ్తాడా అంటే ఖచ్చితంగా వెళ్ళాలని ఓపెన్ గానే కుండబద్దలు కొట్టి చెప్పాడు. అంటే నేను ఇంకా జగన్మోహన్ రెడ్డితో కలిసే అవకాశం లేదు. గతంలో ఏంటంటే జగన్ ఇదే విజయసాయిరెడ్డి ఒక వ్యాఖ్య చేశాడు, ఎప్పుడు ఏమో నేను మళ్ళీ ఎంట్రీ ఇవ్వచ్చేమో, ఏం జరుగుతుందో చెప్పలేమన్నట్టుగా ఒక వ్యాఖ్య చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పంచిన చేరే అవకాశం ఉందని చెప్పి కొన్ని కథనాలు నడిచాయి. ఆ తర్వాత మళ్ళీ ఏమైందో తెలియదు కానీ తర్వాత ఇటీవల జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూ సమావేశంలో ఇక జగన్మోహన్ రెడ్డి పిలిచినా నాకు వెళ్ళే ఆ ఇంట్రెస్ట్ ఇది లేదు, మనసు విరిగిపోయిందని చెప్పి కుండబద్దలు కొట్టాడు. ఇప్పుడు నోటీస్ ఇచ్చిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లిక్కర్ స్కామ్లో నోటీస్ ఇచ్చిన తర్వాత ఈ విజయసాయిరెడ్డి వ్యాఖ్య చేయటంతో విజయసాయిరెడ్డి చెప్పేది ఏంటి అంటే అర్థం కాల, ఇక్కడ మీ భవిష్యత్తు కూడా ఏంటో తెలుసుకోండి అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే నాకు పట్టిన గతే మీకు పడుతుందని హెచ్చరిస్తున్నాడా? ఆ బందీగా ఉన్నది జగన్మోహన్ రెడ్డేనా? అంటే కోటరీ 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 అనే పదాన్ని విజయసాయిరెడ్డి గతంలో లక్ష సార్లు వాడాడు. విజయసాయిరెడ్డి బయటకు వచ్చినప్పుడు చెప్పిన పదం ఒకటే, ఆయన చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ మాయలో ఆయన ఉన్నాడు, ఆ కోటరీ నుంచి బయటికి రాకపోతే కష్టం అని చెప్పి కోటరీ కోటరీ అని చెప్పి చాలాసార్లు మాట్లాడాడు. ఇప్పుడు కూడా అదే కోటరీ అనే వర్డ్ను వాడాడు. సో అంటే బందీగా జగన్మోహన్ రెడ్డి, కోటరీ అంటే ఆయన అనుకునే మిగతా వాళ్ళు. సో ఇది ఇప్పుడు ఒక చర్చగా మారింది. ఏమని పెట్టాడంటే, అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ఓ ప్రజా నాయకులారా ఆలోచించుకోండి, భవిష్యత్తులో ఇక్కడ మీకు ఏం జరగబోతుందో ఎప్పటికైనా గుర్తించండి. వెనిజులాలో భారీ ప్రజాదరణతో ఎన్నికైన తరువాత army, navy, air force, intelligence అధిపతులు ఇంతమంది చుట్టూ ఉన్నా, మిసైళ్లు, యుద్ధ విమానాలు, భారీ సైన్యం ఎంత ఉన్నా ఆ దేశాధ్యక్షుడిని, అతడి భార్యని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి అమెరికా ఎలాంటి ప్రతిఘటన లేకుండానే తీసుకెళ్లిందంటే కారణం ఏంటి? వారంతా అమ్ముడు పోయారనే కదా అని అక్కడికి క్లోజ్ చేసేసాడు ఆయన. అంటే వెనిజులా అధ్యక్షుడికి బలం ఉంది, బలగం ఉంది, సెక్యూరిటీ ఉంది, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, అయినా కానీ ప్రతిఘటన అనేది లేకుండా ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళిపోయారంటే ఉత్తినే ఎత్తుకెళ్ళిపోయారా? ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళందరూ అమ్ముడు పోయారు, అందుకనే అధ్యక్షుడిగా గతి పట్టింది. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని బందీగా చెప్పుకుంటే ఆ కోటరీ వల్ల జగన్మోహన్ రెడ్డికి ఎప్పటికైనా ప్రమాదమే అనేది విజయసాయిరెడ్డి చెప్పాలి అనుకుంటున్నటువంటి అంశం అనేది దీన్ని బట్టి క్లిస్టర్ క్లియర్గా అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో విజయసాయిరెడ్డి రాజకీయాలపై పెద్దగా మాట్లాడటం లేదు, కానీ జగన్పై తన మనసు విరిగిపోయిందని ఆయన పిలిచిన వైసీపీకి వెళ్ళబోనంటూ ఇటీవల ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూలో మాజీ ఎంపీ వెల్లడించారు. జగన్ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి కోటరీ అని మాట్లాడుతున్నారు. తాజాగా ఈ ట్వీట్లో కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. ఎంతటి బలమైన ప్రజానాయకుడైనా అమ్ముడు పోయిన కోటరీతో జరిగే నష్టమేమిటో ఎప్పటికైనా గుర్తించాలని వెనిజులా అధ్యక్షుడి అంశాన్ని ముడిపెడుతూ హెచ్చరించారు. సో ఇది విషయం. అంటే జగన్మోహన్ రెడ్డిని వెనిజులా అధ్యక్షుడిగా పోల్చుకుంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న సైన్యం కావచ్చు, ఆర్మీ కావచ్చు, అధిపతులు కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, వీళ్ళంతా కోటరీ లాంటి వాళ్ళు. సో ఈ కోటరీ అమ్ముడైపోతే అధ్యక్షుడు ఏమైపోయాడు? బందీఖానాగా చిక్కుకుపోయాడు. సో ఇప్పుడు ఏం చెప్తుంది కూడా అదే, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ అమ్ముడుపోయిన కోటరీ, దానివల్ల ఎప్పటికైనా జగన్కి ప్రమాదమే తప్ప లాభం ఉండదు. అందుకనే మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. కోటరీల మధ్య చిక్కుకుపోయిన ఆ బందీల్లారా మీ పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో ఆలోచించుకోండి అని ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డికి ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కాకపోతే నిన్నే ఎందుకు మాట్లాడాడు అంటే ఈ ట్విట్ పెట్టడానికి కొద్ది గంటల ముందే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ లిక్కర్ స్కామ్ లో విచారణకు రావాలి అని నోటీస్ ఇచ్చింది. అంటే విజయసాయిరెడ్డి లోపల ఉన్న ఇంటెన్షన్ ఇది అని మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఆయన మాట్లాడిన విధానం, ఆ టైమింగ్ను బట్టి మనం అర్థం చేసుకునేది ఆ పదాలను బట్టి. ఈ కోటరీ అనే పదం ఎక్కువగా వాడేది విజయసాయిరెడ్డి. గతంలో కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఉందని స్పష్టంగా చెప్పాడు. సో కోటరీ అనే పదం దానికి సింక్ అవుతుంది. రెండు, వెనిజులా అంశం అనేది ఎప్పుడో రెండు వారాల క్రితం జరిగినటువంటి అంశం, కానీ ఈ రోజు దాని గురించి మాట్లాడాడు. అంటే వెనిజులా అంశం మీద మాట్లాడింది ఇప్పుడు మాట్లాడింది కేవలం ఉదాహరణగా చూపించడానికే తప్ప దాని ఇంటెన్షన్ అసలు కానే కాదు. వెనిజులా అంశం గురించి చెప్పాలనేది కాదు, అప్పుడే మాట్లాడతాడు. మూడోది, నోటీస్ ఇచ్చిన కొద్ది గంటల్లోనే విజయసాయిరెడ్డి ట్వీట్ చేయటం. సో వీటన్నిటిని క్రోడీకరించి చూడండి, ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుంటాడు విజయసాయిరెడ్డి? సో అంటే విజయసాయిరెడ్డి ఇంకా బలంగా జగన్మోహన్ రెడ్డికి ఒక సూచన అనుకోండి, హెచ్చరిక అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, విజయసాయిరెడ్డి స్పష్టంగా చెప్పేది ఒక్కటే, జగన్మోహన్ రెడ్డికే డైరెక్ట్గా చెప్తున్నాడు, నీ చుట్టూ ఉన్న కోటరీ అమ్ముడు పోయిన కోటరీ. సరే, ఆయన దృష్టిలో అమ్ముడు పోవడం అంటే ఏంటనేది మనం చెప్పలేము. నీ చుట్టూ ఉన్న కోటరీ అమ్ముడు పోయిన కోటరీ, అలాంటి కోటరీ మధ్య ఉంటే వెనిజులా అధ్యక్షుడికి ఏ గతి పట్టిందో నీకు అలాగే పడుతుంది. అంటే నాకు అన్ని బలగాలు ఉన్నాయి, నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుంటే గుట్టు చప్పుడు కాకుండా అమెరికా ఎత్తుకెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా నువ్వు నాకు నా చుట్టూ బలగం ఉంది, వీళ్ళందరూ నన్ను ఉన్నారు, నన్ను ఎవరు ఏం చేయలేరు, పొలిటికల్గా నేను నిలదొక్కుంటాను అంటే నీకు వెనిజులా అధ్యక్షుడికి పట్టిన గతే పడుతుంది. అంటే అలాగని జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఎత్తుకెళ్తారని కాదు, పతనం అయిపోతాడు, వీళ్ళ మధ్య ఉంటే నీకు నష్టం జరుగుద్ది అనేది చెప్పాలి అనేది విజయసాయిరెడ్డి ఇంటెన్షన్. సో ఆ ఇంటెన్షన్ని క్లియర్గా సగ్గా వెనిజులా అంశాన్ని ముడిపెడుతూ చాలా బాగా పోస్ట్ చేశాడు. ఇదే విజయసాయిరెడ్డి గతంలో అత్యంత నీచంగా పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, chandrababu గారిని విమర్శించాడు, మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఆ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు మొత్తానికి వైసీపీతో కొద్ది దూరం అయిన తర్వాత ఆయన ఆ విమర్శలన్నీ మానేసి పుట్టినరోజుకి ఆటికి ఇటుకి విశేష చెప్పడం మొదలుపెట్టాడు. అది వేరే విషయం అనుకోండి. సో ఇది అంటే విజయసాయిరెడ్డి మాట్లాడిన ప్రతి మాటలో కూడా ఒక అర్థం ఉంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఎందుకు మాట్లాడ, నిన్న కొద్ది రోజుల క్రితం నేను సోషల్ మీడియాలో కూడా చూశా, త్వరలోనే విజయసాయిరెడ్డి వైసీపీలోకి రాబోతున్నాడు. గతంలో విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు దానికి ఉదాహరణలే, ఎందుకంటే దాన్ని బట్టి అందరూ అలా అనుకున్నారు, ఏమో నేను మళ్ళీ రాజకీయాల్లోకి రావచ్చు చెప్పలేను అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. పార్టీ గురించి చెప్పలేదు కానీ మళ్ళీ నేను రీఎంట్రీ ఇవ్వచ్చు అన్నట్టుగా మాట్లాడాడు. సో రీఎంట్రీ అంటే వైసీపీ పార్టీకే రీఎంట్రీ ఉంటుంది తప్ప ఇంక ఎటు వెళ్ళడు అని చెప్పి పాపం వైసీపీ సోషల్ మీడియా అంతా ఎస్ బాస్ is back అని లేకపోతే కమింగ్ సూన్ అని ఏదో రకరకాలుగా ప్రచారం చేసుకున్నారు. కట్ చేస్తే మొన్న జరిగినటువంటి ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూలో నాకు మనసు ఇరిగిపోయింది ఓపెన్గా చెప్పాడు. నాకు మనసు ఇరిగిపోయింది, నాకు వెళ్ళే ఉద్దేశం లేదని ఓపెన్గా చెప్పాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరొకసారి హెచ్చరించాడు. అంటే ఫైనల్గా విజయసాయిరెడ్డి మళ్ళీ వైసీపీ పార్టీలోకి వచ్చే అవకాశం అయితే కనపట్ల. మరి ఇందులో ఏదన్నా మళ్ళీ పొలిటికల్ డ్రామా ఏదైనా ఉందా లేదా వేరే ఇంటెన్షన్ ఏదైనా ఉందా అనేది మనం అయితే చెప్పలేం. కానీ లేదా టెంపరీగా కేసుల నుంచి బయటపడటం కోసం ఏదన్నా ఇంకొక వాదన కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డిను విజయసాయిరెడ్డి ఆడే మొత్తం డ్రామాలే, ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసేసుకుని ఇద్దరు కూడా కొంత సేఫ్గా ఉండొచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏ కేసు కదిపినా అందులో విజయసాయిరెడ్డి కూడా కదులుతాడు. సో కాబట్టి బీజేపీకి దగ్గరగా చేసి ఏదన్నా కొంచెం డ్రామాలు ఆడే ప్లాన్ చేస్తుందా అనే కోణంలో కూడా కొంత ఉంది. కాకపోతే ఆయన ఇంకా ఏ పార్టీలో చేరలేదు కాబట్టి అది పక్కన పెడితే మొత్తంగా విజయసాయిరెడ్డి ఇప్పుడు హెచ్చరించింది మాత్రం వందకు వంద శాతం జగన్మోహన్ రెడ్డి నేనని ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళే సోషల్ మీడియాలో గుసగుసలాడుకుంటున్నారు.